నాకు ఎలిఫెంట్ ఇంకా చీమ కథ చెప్తావా?
ఓకే మమ్మ, చెప్తాను. సరే, మనం ఇప్పుడు ఏం చెప్దాము?
చీమ కథ ఇంకా ఎలిఫెంట్ కథ.
ఓకే, సో మనం ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళే ముందు welcome to dear Srinika story.
Stories.
So వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని
ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకోసారి ఇంకోసారి.
ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
రెడీ.
రెడీ మరి స్టోరీ?
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
అయితే ఒక ఫారెస్ట్ ఉంటుందంట, పెద్ద ఫారెస్ట్ ఉంటాయంట. అందులో చాలా యానిమల్స్ ఉంటాయంట. అందులో అక్కడే ఒక చీమ చీమలన్నీ కలిసి ఒకటి ఇల్లు లాగా ఇట్లా తయారు చేసుకుని చీమలు అందులో ఉంటాయంట. ఆ అడవిలోనే పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ ఉంటాయంట, చాలా ఎలిఫెంట్స్ ఉంటాయంట. అయితే ఒక
చీమలు కూడా చిన్న చిన్నవి ఉంటాయి,
బిగ్ ఎలిఫెంట్స్, బిగ్ చీ పెద్ద ఉంటాయి.
పెద్దగా ఉంటాయి.
చీమలు స్మాల్ చిన్నవి ఉంటాయి కదా,
అప్పుడు చీమలు ఇవ నేను చీమలకి అస్సలు భయపడను.
స్మాల్. ఇప్పుడు సరే,
నేను నేను
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
స్పైడర్కి కూడా భయపడను.
ఓకే సరే, ఇప్పుడు స్టోరీ చెప్పుకుందామా మరి?
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
అయితే ఆ చీమలు అక్కడ ఒక చెరువు దగ్గర
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
అట్లా ఇల్లు కట్టుకొని ఉంటాయంట, పుట్టలాగా చేసుకొని ఉంటాయంట అందులో. అప్పుడు ఏనుగులు ఆ చెరువులోకి వాటర్ తాగడానికని వస్తాయంట, నడుచుకుంటా వచ్చి ఇట్లా వస్తుంటే మధ్యలో చీమలు కనిపిస్తాయంట. కనిపించిన వల్లే ఆ చీమలను తొక్కుకుంటూనే పోతాయంట. అంత పెద్ద ఉంటాయి కదా చీమ ఎలిఫెంట్స్. మమ్మీ నేను చెప్పేది వింటలేవు నువ్వు,
कैसा लगा मेरा मजाक? <laughs>
విను ఓకేనా? అయితే ఆ ఎలిఫెంట్స్ చీమలని తొక్కుకుంటూ వెళ్ళిపోతాయట పాపం. అయితే అట్లా వెళ్ళిపోయిన వల్ల పెద్ద ఉంటాయి కదా ఎలిఫెంట్ కాలు, ఇంత పెద్ద ఉంటుంది కదా, అంత చిన్న చీమలు తొక్కేసరికి పాపం కొన్ని చీమలు చనిపోతాయట.
వీటి కింద ఎంత చిన్నగా ఉంటాయి చీమలు, ఎంత చిన్నగా ఉంటాయి కదా, ఆ చీమలు చనిపోతాయట. కొన్ని చీమలు కొన్ని చీమలు ఉంటాయంట.
వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ
అంత వాళ్ళ మమ్మీ కాదు, చాలా చీమలు ఉంటాయంట అక్కడ. అయితే చీమలలో కొన్ని మమ్మీస్ ఉంటాయట, కొన్ని బేబీస్ ఉంటాయంట, కొన్ని చనిపోతాయట పాపం. చనిపోయిన వల్లే అంత ఇంకా కొన్ని చీమలు ఉంటాయి కదా, బ్రతికున్న చీమలు, బ్రతికున్న చీమలు ఆ ఎలిఫెంట్స్ని ఆపి అడుగుతాయంట, మీరు ఎందుకు ఇట్లా చేసిర్రు, మీకు మీరు ఇంత పెద్దగా ఉన్నాయి కదా, మీకు కళ్ళు మంచిగా కనిపిస్తాయి కదా, మేము ఇంత చిన్నగా ఉన్న జంతువులను మమ్మల్ని ఎందుకు నువ్వు తొక్కి చంపేసినావు అని అడుగుతాయంట చీమలు. అడిగిన వల్లే అప్పుడు ఏనుగులు ఉంటాయంట, ఏంటి మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు అని అంటాయంట. ఇంత చిన్నగా ఉన్నారు మీ మీరెందుకు నన్ను ప్రశ్నిస్తున్నారు అని బాగా గర్వంగా అంటాయంట. వాటికి బాగా అట్లా పెద్దగా ఉంటాయి కదా, అందుకనే మేమే పెద్ద, మేమే మస్తు పనులు చేయగలుగుతాము అన్న గర్వంతో ఉంటాయంట ఏనుగులు అని చీమలతో అంటాయంట. ఎందుకు నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు అని అంటాయంట. అన్న వల్లే అప్పుడు చీమలు అనుకుంటాయంట, ఎట్లయినా ఈ ఏనుగులకు బుద్ధి చెప్పాలి, వీటికి బాగా గర్వం పెరిగిపోయింది అనేసి అనుకుంటాయంట. అనుకొని ఆయనతో చీమలు అన్నీ కలిసి ఏనుగుల మీదకి దాడి చేస్తాయంట, ఏనుగుల మీదకి ఫైటింగ్ చేయడానికి పోతాయంట. అవన్నీ కలిస్తే కలిసి ఏనుగుల చెవులల్లో, ముక్కుల, తొండంలోకి పోయి కుడతాయంట, కళ్ళకి పోయి కుడతాయంట. అప్పుడు కుట్టిన వల్లే ఏనుగులు ఏమవుతాయి, ఇంకా టకటక అవి ఏనుగులు ఇట్లా కొండ మీదకి వెళ్ళి కొన్ని పడిపోతాయంట, కొన్ని చెట్లకు గుద్దుకొని దెబ్బలు తాకుతాయంట. అట్లా అయిన వల్లే అప్పుడు ఏనుగులకు అర్థమవుతాయట, ఇవి చిన్నగా ఉన్నాయి కదా కదా అని తక్కువ అంచనా వేయొద్దు, వీటికి కూడా ఇవి తలుచుకుంటే కూడా మనల్ని ఏమైనా చేయగలుగుతాయి అని అప్పుడు అర్థమవుతాయట ఏనుగులకు. అర్థమైన తర్వాత ఏమున్నది, వాళ్ళకి ఆల్రెడీ దెబ్బలు తగిలినాయి, కొంతమంది చనిపోయిండ్రు. అందుకనే ఎంత తక్ ఎంత చిన్నగా ఉన్నా కూడా అది చేయలేని పని అంటూ ఏది ఉండదు. ఎవరి సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఎంత వీలైతే అంత పని చేయగలుగుతారు. అందుకే ఎప్పుడు ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు. అర్థమైందా?
అర్థమైంది.
బాగుందా మరి స్టోరీ?
బాగుంది బాగుంది. మళ్ళీ కథ చెప్పుకుందాం. బాయ్
బాయ్. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాము.
ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Bye bye.
Bye.